రాష్ట్ర ప్రభుత్వం లారీ యాజమాన్యానికి విధించే గ్రీన్ ట్యాక్స్ రద్దు చేసిన సందర్భంగా రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్న ఈశ్వరుడు ఆధ్వర్యంలో శంఖవరం మండలం కత్తిపూడిలోని లారీ యూనియన్ ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా హాజరయ్యారు. ఈ సందర్భంగా యూనియన్ సభ్యులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో లారీ యజమానులు తీవ్రంగా నష్టపోయారని, గత ప్రభుత్వం విధించిన ట్యాక్సులు కట్టలేక చాలా ఇబ్బందులు పడ్డారన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధిక ట్యాక్సుల నుండి ఉపశమనం లభించిందన్నారు. అందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు శాసనసభ్యురాలు వర్ మరియు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అన్ని రంగాలు అతలాకుతలమయ్యాయన్నారు. కూటమి ప్రభుత్వం అన్ని రంగాలను ఆదుకుంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు, యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పోతున్నందుకు ఇబ్బంది పడుతున్నందుకు వీళ్ళందరూ ఎలక్షన్లో వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పడం జరిగింది. దాని మీద వీళ్ళ గ్రీన్ ట్యాక్స్ క్యాన్సిల్ చేస్తామని చెప్పారు. ఆ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేసినందుకు కృతజ్ఞతాపూర్వకంగా మన సోదరిమణి పత్తిపాటి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వరుపుల సత్యబాబు రాజా గారిని సన్మానించుకోవడానికి ఇక్కడ పిలవ పిలవడం జరిగింది యూనియన్ తరఫున. ఈ ఈ సభకి ముఖ్యంగా ఎమ్మెల్యే గారి సోదరి సత్యప్రభ రాజా గారు వచ్చినందుకు ముఖ్యంగా లారీ యూనియన్ తరఫున, మా కత్తిపూడి ప్రజల తరఫున, చుట్టుపక్కల గ్రామాల యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేయడం జరిగిందండి. ముఖ్యంగా వేదికలు అలంకరించిన జనసేన నాయకులు బాబీ గారికి, కాకినాడ యూనియన్ బాబీజీ గారికి, ఈ లారీ యూనియన్ ప్రెసిడెంట్ కన్న గారికి, మన కన్నారావు గారికి, మన భద్ర రామారావు గారికి, బాబుకృష్ణ గారికి, ఇలాగ ముఖ్యమైన పెద్దలందరికీ కూడా ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కత్తిపూడిలో అప్పుడు మేము కూడా ఈ ఆఫీసు కట్టినప్పుడు మేము ఉన్నామండి. చాలా స్పీడ్గా మన అప్పుడున్న ఎలక్షన్లో హామీలన్నీ కూడా చాలా త్వరితగతిన పరిష్కరించడం జరుగుతుందండి. అది అందరూ మీరు అందరూ గమనించి మన భద్ర రామారావు గారు అన్నట్టుగా రెండు వేల ఇరవై తొమ్మిది కాదు, రెండు వేల ముప్పై నాలుగు కాదు, కూటమి ప్రభుత్వం ఉన్నంత కాలం కూడా వరుపుల సత్యప్రభ రాజా గారే మనకి ఎమ్మెల్యే. దాంట్లో మనం వేరే డిబేట్ కానీ వేరే మాటలు కానీ అది కానీ రెండు వేల ఇరవై తొమ్మిది కానీ రెండు వేల ముప్పై నాలుగు కానీ రెండు వేల నాలుగు అవి వద్దు మనకి. కూటమి ప్రభుత్వం ఉన్నంతకాలం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం మేము ఎమ్మెల్యే మా సోదరి సత్యప్రభ రాజా గారు ఎమ్మెల్యే.
సిట్బో గారు దయ వల్ల ఆ రోజు మరి పాపం ఆయన మాకు ఇచ్చిన తోడ్పాటు, నేను యూనియన్ ప్రెసిడెంట్గా ఉండగా నాకు అప్పుడు కూడా టీడీపీలో ఉండేవాడిని. నేను ముప్పై సంవత్సరాలు టీడీపీలో పనిచేశాను నేను. ఆ టైంలో మరి ఈయన తరపున పార్టీ అందరూ సపోర్ట్ చేశారు. అదే అదే ఆ రోజు నాయకుడు మరి పరచిట్టు సపోర్ట్ చేసి అందరూ కలిసి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏదో విధంగా లారీ వారి అసోసియేషన్కి ఒక స్థలం కావాలి, పార్కింగ్ ప్లేస్ కావాలని చెప్పేసి ఆ రోజు మేమందరూ కలెక్టర్ గారు.
త్రీ అవర్స్లో ఈ లారీ యూనియన్ సమస్యని, గ్రీన్ ట్యాక్స్ని రద్దు చేసినందుకు కూటమి ప్రభుత్వానికి నేను ప్రత్యేకంగా ఈ లారీ యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ ట్రాన్స్పోర్ట్ అథారిటీకి చెప్పి ఈ లారీల యొక్క సమస్యలు అన్నీ నాకు కూడా బాగా తెలుసు. ఎందుకంటే నేను ట్రాన్స్పోర్ట్లో ఒక భాగంగానే నేను వ్యాపారం చేస్తున్నాను కాబట్టి నాకు వాళ్ళ యొక్క బాధ సాధకాలన్నీ కూడా నాకు తెలిసిన వ్యక్తిగా వారికి నిజంగా చాలా అండదండగా నిలబడే ప్రభుత్వం వచ్చింది. దానికి తగ్గట్టుగానే మీ సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వారి ద్వారా మన కూటమి ప్రభుత్వానికి తెలియజేసి మీ సమస్యలన్నీ పరిష్కరించుకుని, అంతేకాకుండా యూనియన్ కూడా మీ తరపున నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక బిల్డింగ్ కోసం స్థలం కేటాయిస్తే ఏదో అక్కడ కట్టుబ కట్టడానికి మా సహకారం.
నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక చెప్పినట్టు నిజంగా నాకు దీనికి సంబంధించి పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతుంది. అక్కడ మా నాయకుల సహకారంతో మేము మా నియోజకవర్గంలో కూడా ప్రతి కార్యక్రమాన్ని మేము ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటున్నాం అన్న ఒక ధైర్యంతో మేము ప్రతి కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి వెళ్ళి వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళందరూ కూడా మా కూటమి ప్రభుత్వం మీద చూపిస్తున్న నమ్మకాన్ని నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ నేను నా ఇప్పుడు మన నియోజకవర్గంలో నేను ఏదైతే అన్నిటిని ఏదైతే నేను చేస్తానో, ఏ ఆశయ సాధన కోసం అయితే రాజాగారి ఆశయాల కోసం నేను ఈ క్షణం ఈ రోజు ఇక్కడ నిలబడడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా తప్పకుండా నెరవేరుస్తూ రాబోయే కాలంలో ఇంకా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఏ సమస్యలైనా కూడా నేను ముందుకు తీసుకెళ్ళి.